సార్ చెప్పండి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దు చేయాలని చెప్పేసి ఎందుకు మీరు చేస్తున్నారు ఇది?
నా పేరు Paila Srinivasarao, Visakhapatnam bar association general secretary. మేము గత కొద్ది కాలంగా ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద రద్దు కోసం కోరుతూ మేము ధర్నాలు, రాస్తారోకోలు, అలాగే అబ్స్టైన్ ఫ్రమ్ కోర్ట్ వర్క్స్ చేస్తున్నాం. ఎందుకంటే మన ప్రభుత్వం వారు ఒక చట్టాన్ని తీసుకొచ్చి, ఆ చట్టం ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక యాక్ట్ తీసుకొచ్చి అందులో ఒక వ్యక్తిని ఆ చట్టంలో క్లియర్గా రాశారు, ఎటువంటి లీగల్ పరిజ్ఞానం లేని ఒక వ్యక్తిని, ఉన్న పరిజ్ఞానం ఉన్న ఒక వ్యక్తి దగ్గర ఈ ఉన్న ల్యాండ్ అంతా రికార్డు చేసుకోవాలని, అది కూడా ఈ యాక్ట్ అమలు జరిగిన దగ్గర నుంచి రికార్డు ఆయన రికార్డు ఆఫీసరు వచ్చిన దగ్గర నుంచి 15 రోజుల లోపల మొత్తం మనకున్న భూములు, అపార్ట్మెంట్లు, స్థలాలు ఏమున్నాయి అన్నీ కూడా ఆయన దగ్గర రికార్డు చేయించుకోవాలని, 15 రోజులు దాటిపోతే మరొక 15 రోజులు గ్రేస్ పీరియడ్ ఇచ్చి ఈ లోపల కానీ చేసుకోకపోతే ఆ ల్యాండ్కి హక్కులన్నీ కోల్పోతారనే ఒక రకమైనటువంటి సెక్షన్ పట్టడం, అలాగే ఆయనకి నచ్చినట్టు ఆయన రికార్డు చేసినటువంటి ఏదైనా దీని మీద ఒక ప్రాపర్టీ ఆయన రికార్డు చేసిన తర్వాత ఆ రికార్డుని ప్రశ్నించే హక్కుని సివిల్ కోర్టులకు లేకుండా హైకోర్టు వారికి ఇవ్వడం, ఇదంతా ప్రజా హక్కులకి చాలా భంగం కలిగించే ప్రక్రియ. ఇంతమంది చేయలేని పని ఈ ఒక్క ఆయనే రికార్డు చేసి సాధించేస్తాడనేది చాలా ఇబ్బంది. అలాగే ఈయన ఏదైనా డిస్ప్యూట్ వస్తే హైకోర్టు వరకు వెళ్ళే స్తోమత ఎవరికీ ఉండదు. అలాగే ఈ ల్యాండ్స్ అన్నీ కూడా నా ఉద్దేశంలో అయితే నేను అనుకుంటున్నది అయితే ఈ చట్టాలన్నీ కూడా నల్ల చట్టాలు తీసుకొచ్చింది గవర్నమెంట్. వారి యొక్క అనుయులకి సంబంధించి రాష్ట్రంలో 48 లక్షల కోట్ల రూపాయల ఆస్తులు అన్యాక్రాంతం అయ్యిందని కొంతమంది పెద్దలు చెప్తున్న వ్యవహారం. వాటిని క్రమబద్ధీకరించుకోవడానికి తెచ్చిన నల్ల చట్టమే అని చెప్పి ప్రజల అభిప్రాయం, మా అభిప్రాయం కూడా. ఆ అభిప్రాయానితో ఏకీభవిస్తూ ప్రజలందరూ కూడా ప్రజలందరినీ చైతన్యం చేయాలనే ఉద్దేశంతో విశాఖపట్నం బార్ అసోసియేషనే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని బార్ అసోసియేషన్ల అధ్యక్షులు, కార్యదర్శులు, అడ్వకేట్స్ అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి తప్పనిసరిగా ప్రజల మద్దతు కూడా కావాలి కాబట్టి మీ ముఖంగా ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది చట్టం చాలా ప్రమాదకరమైన చట్టం. ఈ చట్టం వల్ల ప్రజల భూములకి భద్రత లేదు. కాబట్టి మీరందరూ ఉద్యమించి ఈ కార్యక్రమాన్ని జయవంతం చేసి ఈ యాక్ట్ రిపీల్ అయ్యేంత వరకు కూడా మీ అందరి సపోర్ట్ మాకు ఇవ్వాలని ఆశిస్తున్నాం. Thank you.
ఇప్పుడు నా పేరు బిఎస్ లత అండి. నేను Visakhapatnam bar association vice president ఈ సంవత్సరం. ఈ మనకి రాజ్యాంగం రైట్ టు ప్రాపర్టీ యాక్ట్ అని ఆర్టికల్ 300A 31A 31(1) కింద మనకి రైట్ టు ప్రాపర్టీ యాక్ట్ ఒకటి ఇచ్చిందండి. ఆ యాక్ట్ ప్రకారం ప్రతి పౌరుడు తనకి నచ్చిన భూమిని కొనుక్కొని దాన్ని అవసరం వచ్చినప్పుడు అమ్ముకొని ఆ హక్కు మనకి రాజ్యాంగం కల్పించిందండి. ఇప్పుడు ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది దానికి పెద్ద గొడ్డలి పెట్టు. దానికి పూర్తిగా వ్యతిరేకమైన అంశాలతో కేవలం పొలిటికల్గా ప్రభుత్వం, దళారులు, గవర్నమెంట్ ఆఫీసర్సు దీనివల్ల భూములను కబ్జాలు చేసుకొని వాళ్ళకి లబ్ధి పొందడానికి కేవలం తయారు చేసిన ఈ యాక్ట్ చాలా ఇది ప్రజలకు వ్యతిరేకం, నష్టం కలిగిస్తుందండి. ఇది వెంటనే రద్దు చేయకపోతే ప్రజల యొక్క ఆస్తులను కాపాడుకోవడం చాలా కష్టం. దీనివల్ల చిన్నకారు రైతులు పొలాలు వాళ్ళ వాళ్ళ రెవెన్యూ ఆఫీసర్ల చేతుల్లో పెట్టిందండి ఇది. ఈ చట్టాన్ని తీసుకెళ్ళి చట్టాలు చేయవలసింది లెజిస్లేటివ్ చేయాలి, అది అమలులోకి జీవోల ద్వారా ప్రభుత్వం చేయాలి. దాని యొక్క నష్టాలను, దాంట్లో ఏవైనా అన్యాయాలు అక్రమాలు జరిగితే అది కేవలం న్యాయస్థానానికే ఉంటుందండి. న్యాయస్థానం, న్యాయవాదులు, చాలా చట్టాలు ఉన్నాయి, పుస్తకాలు, సిపిసిలు, సిఆర్పిసిలు, ఎవిడెన్స్ యాక్టులు ఏళ్లబడి వీళ్ళు ఎంతో చదివి ఏళ్ల తరబడి ఒక కేసు తీసుకున్నారంటే, ఒక ప్రాపర్టీ కేసు తీసుకున్నారంటే అది కొన్ని ఏళ్ళు పడుతుంది. ఎందుకు పడుతుంది? దాని యొక్క క్షుణ్ణంగా చదువుతారు న్యాయవాదులు, న్యాయస్థానం ప్రతి కాగితము చూస్తుంది, అది దొంగ కాగితమా, నిజమైన కాగితమా, ఈ కాగితం వల్ల ఆయనకి టైటిల్ నిజమైందా లేదా ఆయన అన్యాయంగా ఆ టైటిల్ని పొందాడా. మధ్యలో ఈ రెవెన్యూ ఆఫీసర్స్ ఏమైనా చేయగలరండి. మనం చూస్తూనే ఉంటాం రిజిస్టర్ ఆఫీసుల్లో ఈజీగా ఇవి మార్చి, రికార్డులు మార్చి, దొంగ సర్టిఫికెట్లు పెట్టి, దొంగ టైటిల్స్ పెట్టి ఈసీలను కూడా మార్చే విధంగా ఇప్పుడు భూ హక్కుదారులు ఈసీల్లో కూడా వాళ్ళ పేర్లు రావట్లేదు. అంటే ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయో ఈ ప్రభుత్వ రిజిస్టర్ ఆఫీసుల్లోనూ ఈ ఈ రెవెన్యూ ఆఫీసర్స్ దగ్గర ఎన్ని అన్యాయాలు జరుగుతున్నాయో దీన్ని బట్టి తెలుస్తోంది. ఇది కాపాడడం కేవలం న్యాయస్థానమే చేయగలదు ఇది. అందుకని ఈ చట్టం ద్వారా ప్రజలకు చాలా అన్యాయం అవుతుంది. ఇది కేవలం ఈ విశాఖపట్నం బార్ అసోసియేషన్ మేము ఈరోజు ఈ రాష్ట్రం అంతటా ఈ వైజాగే కాకుండా రాష్ట్రం అంతటా వీధుల్లోకి వచ్చి మేము విధులను బహిష్కరించి మాకు ఎన్ని ఇబ్బందులున్నా సరే మేము పోరాడుతున్నాం అంటే ఇది కేవలం ప్రజల కొరకు, ప్రజల ఆస్తులు కాపాడడానికి కోసం. అందులో మేము ఉన్నాం కాబట్టి మా ఆస్తులు కూడా రేపొద్దున్న కాపాడాలి. మీ ఆస్తులు, మా ఆస్తులు, అందరి ఆస్తుల్ని కాపాడాలంటే ఈ చట్టం వెంటనే రద్దు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సీఎం గారు స్వయంగా ఈ యాక్ట్ని రద్దు పరిస్తే కానీ అప్పటి వరకు మేము ఉద్యమాన్ని ఆపమండి.
ప్రజల ఆస్తులకు భద్రత లేని చట్టం ఏదైతే ఉందో అది land titling act 2023 యాక్ట్ ఏదైతే ఉందో ఇది పూర్తిగా కూడా భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉంది. మనం ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ నివసించే వ్యక్తులు ఎవరికైనా సరే రాజ్యాంగం ప్రకారమే మనం వెళ్ళాలి. రాజ్యాంగాన్ని అతిక్రమించడానికి ఎవరికీ హక్కు లేదు. ఎందుకంటే మనం భారతీయులమే. భారతీయ రాజ్యాంగం కల్పించిన హక్కు ఏదైతే ఉందో, ప్రాపర్టీ యాక్ట్ ఏదైతే ఉందో, అట్లాగే 300A article ఏదైతే ఉందో అది క్లియర్గా చెప్తుంది. రైట్ టు ప్రాపర్టీ అంటే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా, భారతదేశంలో నివసించే వ్యక్తికి కూడా ఇల్లు కట్టుకోవడానికి ప్లేస్ ఉండి తీసుకోవచ్చు, పొలం పండించడానికి స్థలం తీసుకోవచ్చు. అలాగే ఆ పొలంతో పంట పండిన తర్వాత తినడానికి కూడా మనకు హక్కు ఉంది. అది ఆ హక్కుని కాలరాస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యాక్ట్ తీసుకురావడం ద్వారా. ఎందుకంటే భారతదేశంలో 29 రాష్ట్రాలు ఉన్నాయి. భారత ప్రభుత్వం పంపించింది ఈ నీతి ఆయోగ్ ద్వారా, బాబు ఈ యాక్ట్ పెడదాం అనుకుంటున్నాము, మీ యొక్క కన్సర్న్ చెప్పండి, మీ అభిప్రాయం చెప్పండి అని చెప్పేసి 29 రాష్ట్రాలు పంపిస్తే అందులో 27 రాష్ట్రాలు రిజెక్ట్ చేశాయి. ఇది మాకు అక్కర్లేదు, ప్రజలకు వ్యతిరేకంగా ఉంది, కావున ఈ యాక్ట్ మాకు అక్కర్లేదు అని చెప్పేసి చెప్తే 2 రాష్ట్రాలు యాక్సెప్ట్ చేశాయి. అదేంటి, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ యాక్సెప్ట్ చేశాయి. మహారాష్ట్ర కూడా అప్పటికే మహారాష్ట్రలో ఉంది. వాళ్ళు చూశారు ఇది కూడా ప్రజలకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి మాకు కూడా వద్దని చెప్పేసి మహారాష్ట్ర ప్రభుత్వం కూడా విత్డ్రా చేసుకుంది. అంటే 28 రాష్ట్రాలు, భారతదేశంలో 28 రాష్ట్రాలు వ్యతిరేకిస్తే ఒక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం ఈ వచ్చి ఈ యొక్క ప్రజలకు వ్యతిరేకంగా ఉన్న ల్యాండ్ని తీసుకొచ్చి ఈ యాక్ట్ని తీసుకొచ్చి మాపై రుద్ది మా ప్రజల పొలాలు తీసుకొని మీరు లబ్ధి పొందాలనుకుంటున్నారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రభుత్వ భూములన్నీ కూడా బ్యాంకులో తాకట్టు పెట్టిస్తారు మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అది తీసుకెళ్ళి లిక్కర్ కంపెనీలో పెట్టుబడులు పెట్టుకున్నారు. అందు మీద వచ్చి వడ్డీలు వచ్చి వాటాలు వచ్చి మీకు వడ్డీలు వచ్చి మాచే కట్టిస్తున్నారు. అది ఎంతవరకు న్యాయం?
అలాగే ఈ రోజున ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులు, అలాగే ప్రభుత్వ భూములు, ప్రైవేట్ వ్యక్తుల ఆస్తులన్నీ కూడా వాళ్ళు ఈ యాక్ట్ తీసుకొచ్చి వాళ్ళ కన్సర్న్ పర్సన్స్ తీసుకొని ఒక రాజు అవుదాం అనుకుంటున్నాడు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశంలోనే జుడిషియరీ ఉంటుంది, జుడిషియరీ కాపాడుతుంటుంది ఈ దేశాన్ని, ఈ దేశ భద్రతని. ఆ విధంగా ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి లెజిస్లేటర్ వాళ్ళ చేతిలో ఉంది, అడ్మినిస్ట్రేషన్ వాళ్ళ చేతిలో ఉంది, జుడిషియరీ వాళ్ళ చేతిలో లేదు. ఎందుకంటే ఎవరైనా ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే జుడిషియరీ ద్వారా న్యాయం పొందుతాడు. అది వాళ్ళు న్యాయం పొందకుండా ఉండాలంటే అది కూడా వాళ్ళ చేతిలో ఉండదు. అది ఎప్పుడు ఉండేది? రాచరిక వ్యవస్థలో ఉండేది. ఎందుకంటే రాజులకి చేతిలో అన్నీ ఉండే అనమాట. అలాగా రాజులు ఒక రాజుగా ఆంధ్రప్రదేశ్ పాలిద్దని చెప్పేసి మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు. ఇది చెల్లదు ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఇది డెమోక్రటిక్ కంట్రీ. మేము ఓటేస్తే మీరు గెలిచారు, రాజులాగా మీరు అపాయింట్ అవ్వలేదు. మేము ఓటేస్తే మీరు నిజంగా చెప్పాలంటే మీరు అడుక్కుంటే మేము ముష్టేస్తాం మీకు ఓటు. దానివల్ల మీరు మమ్మల్ని పరిపాలించమని మీకు చెప్పాం. మా కష్ట సుఖాలు చూడమని చెప్తే మీరు వచ్చి మా పొలాలు అమ్మేసుకొని, మా తినడానికి తిండి లేకుండా చేసి, మేము నివసించడానికి ఇల్లు లేకుండా చేసి, మీ కార్యకర్తలకి ఇచ్చుకొని, మా పొలాలు కూడా తీసుకెళ్ళి మీ కార్యకర్తలు మీ పక్క లీడర్లకి ఇచ్చుకొని, మీ యొక్క క్యాండిడేట్ని ఎంఆర్ఓ ఆర్డీఓ గారు పెట్టుకొని మా పొలాలన్నీ దోచుకుందామని చూస్తున్నారు. ఇది ఎప్పటికీ చెల్లదు. ప్రజలు తిరగబడతారు. ప్రజా సివిల్ వారు వచ్చిందంటే పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయారు. మీరు కూడా జాగ్రత్తగా ఉంచుకోండి. అప్పుడు ఎప్పుడు నేను చరిత్ర చదివాను. చరిత్రలో మహమ్మద్ బిన్ తుగ్లక్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఏం చేసేవాడంటే, మన ఇప్పుడు కరెన్సీ ఉంది, అప్పుడు కరెన్సీకి ఆయన ఏం చేసేవాడంటే గోవుల్ని కోసి ఆ చర్మం మీద కరెన్సీ వేసేవాడు, నాణేలు తయారు చేసేవాడు. అంటే అది రెండు విధాలుగా ఆయన మమ్మల్ని దెబ్బ కొట్టేవాడు. ఎలాగా? హిందువులకి పవిత్రమైంది ఏంటి? గోవు. ఆవు చర్మం తీసి అంటే ఆవులు చంపడం అనమాట, అంటే మనల్ని చంపడం అనమాట, అది మన మతాన్ని చంపడం అనమాట, మన కులాన్ని చంపడం అనమాట. ఆ విధంగా మనల్ని హింసించి దానిపైన ముద్రలేసి ఆయన రాక్షసంగా పరిపాలించాడు. ఆయన వారసుడైన మా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన బిడ్డ, ఆయన వారసుడు అనమాట. ఆ విధంగా ప్రపంచంలో పేరు తెచ్చుకుందామని చూసుకుంటున్నారు, ప్రజలు డబ్బులు తీసుకుందాం అనుకుని చూసుకుంటున్నారు. ఆల్రెడీ మేము ఎంతో ప్రీతిపాత్రను ప్రేమించే వెంకటేశ్వర స్వామి ఉండిలో నుంచి 1500 కోట్ల రూపాయలు తీసేశారు. తీసేసి ఢిల్లీ లిక్కర్ క్యాంప్లో, ఢిల్లీ లిక్కర్ కంపెనీలో పెట్టుబడులు పెట్టుకున్నారు. అందులో వాటాలు వాళ్ళు తీసుకున్నారు, వడ్డీ లేచి మాత్రం కట్టిస్తున్నారు. అలాగే ఈ విధంగా ప్రభుత్వ ఆస్తులు ఏదైతే ఉన్నాయో మా ఎంఆర్ఓ ఆఫీస్ తాకట్టేశారు, మా ఎంఆర్ఓ ఆఫీస్ తాకట్టేశారు, అలాగే మా సర్క్యూట్ ఆఫీస్ తాకట్టేశారు, మా జూ తాకట్టేశారు, మా కుర్రలు చదువుకున్న పాలిటెక్నిక్ కాలేజ్ తాకట్టేశారు, బ్యాంకులో ఐటీఐ తాకట్టేశారు. ఇలాగ అన్నీ కూడా మేము అప్పుడే ఆదివారం సెలవులు వచ్చాయంటే మా పిల్లలు కానీ ఎవరైనా సరే మానసిక వికాసం కోసం ఆ కొండల చుట్టూ బీచ్ చుట్టూ తిరుగుదామంటే ఆ కొండను కొరికేశాడు. కొరికేసి ఆ కొండలపైన మాకు టూరిజం ద్వారా సంవత్సరానికి 10 కోట్ల రూపాయల ఆస్తి వచ్చేది, ఆదాయం వచ్చేది. మా కుర్రాళ్ళకి ఉద్యోగాలు వచ్చి టూరిజంలో టూరిస్ట్ గైడ్లుగా ఉద్యోగాలు వచ్చి, అలాగే అక్కడ హోటల్ పెట్టి టూరిస్టులు ఉండడానికి హోటల్స్ ఉండి ఆ హోటల్లో నివసించడానికి, ఆ హోటల్ కట్టడానికి పెట్టుబడిదారులు ముందుకు వచ్చేవారు. అందులో మా విద్యార్థులకు ఉద్యోగాలు వచ్చి, అలాగే ట్రాన్స్పోర్టేషన్ వచ్చేది. ఆ ట్రాన్స్పోర్టేషన్లో మా విద్యార్థులకి, టెక్నీషియన్స్కి, లేబర్కి అన్ని ఉద్యోగాలు వచ్చి అవన్నీ కట్ చేసేసి ఆయన మొత్తం కొలాబ్ చేసేసి 400 కోట్లు పెట్టి ఆయన నివసం అప్పుడప్పుడు వచ్చేటట్టు గెస్ట్ హౌస్ కింద కట్టుకుంటున్నాడట.
గెస్ట్ హౌస్ అంటే అది మా ల్యాండే, మా ప్రభుత్వ ల్యాండ్, అది మా ప్రజల ఆస్తి. అది ప్రజల ఆస్తిని తీసుకొచ్చి ఆయన గెస్ట్ హౌస్ కట్టుకుంటాడట. అంటే ఇక్కడ 400 కోట్లు, అవి ఇరగొట్టడానికి 50 కోట్లట, ఇరగొట్టడానికి 54 కోట్లు పెట్టాడంట. అది కాస్ట్ వచ్చి 10 కోట్లు, అది ఇరగొట్టడానికి వచ్చి 54 కోట్లు. ఎందుకంటే 54 కోట్లు ఆయన లక్కీ నెంబర్ 9, 54 కోట్లు అంటే టోటల్ 9 వస్తుంది కదా, ఆయన 9 రావాలని చెప్పేసి మీ ప్రజలు ఏం పోయినా మాకు అనవసరం అని చెప్పేసి వాడిని ఎరగొట్టాడు. ఆ విధంగా మా భూములన్నీ కూడా, మా కొండలు గుట్టలు అన్నీ కూడా ఆక్యుపై చేసి ఈ యాక్ట్ తెచ్చడం ద్వారా ఆయన ఏంటంటే ఎంఆర్ఓకే రైట్స్ ఉంటాయి, ఆర్డీఓకే రైట్స్ ఉంటాయి. వెళ్ళి ఏమనంటే ప్రాబ్లం ఉంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలట. ఎంఆర్ఓ వాళ్ళ క్యాండిడేట్ ఉంటాడు, వాళ్ళు ఎవడో మనకు మా సమాధానం చెప్తాడా? ఆ ఎంఆర్ఓ కానీ వాళ్ళకి చట్టాల మీద అవగాహన ఉండదు, నాలెడ్జ్ ఉండదు. ఎప్పుడైనా ఇటువంటి చట్టాలు చేసేటప్పుడు న్యాయ నిపుణులు కనుక్కోవాలి, జడ్జెస్ని కనుక్కోవాలి, లాయర్లు ఉన్నారు, వీళ్ళు కనుక్కొని పార్లమెంట్ అసెంబ్లీలో పెట్టి దాంట్లో పాస్ చేసి 2/3 మెజార్టీ వచ్చిన తర్వాత బిల్ పాస్ చేయాలి. అంతేగాని రాత్రి రాత్రి ఎవరో పక్కన కూర్చొని చట్టం తయారు చేసి ఇది అందరూ మీకు పనికొస్తుందని చెప్పడం ఇది హాస్యాస్పదము, ఇది రాజ్యాంగ విరుద్ధము, చట్ట వ్యతిరేకము అది. కావున ఇటువంటి యాక్ట్లు మీరు తక్షణమే రద్దు చేసుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీకు హెచ్చరిస్తున్నాం.
రద్దు చేయకపోతే ఏ విధమైన పోరాటం చేయబోతున్నారు ముందు ముందుకి?
రద్దు చేయకపోతే ఆయన్నే జైలుకి పంపిస్తామండి. అంటే మేము నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఒక 2 నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి. ఎలక్షన్ ఆయన ఎలాగైనా ముఖ్యమంత్రి ఏమని, ఆయన పుట్టుకతో ముఖ్యమంత్రి కాదు. మమ్మల్ని అడిగితే, మమ్మల్ని ముష్టి అడిగితే మేము ముష్టేస్తాం ఓటు. ఓటే ఆయుధం, కత్తి కంటే పదునైంది ఓటు. కావున రానున్న ఎలక్షన్లో ఇవి కానీ రద్దు చేయకపోతే మీ యొక్క ఓటుతోటి ఆయనకి బుద్ధి చెప్పాలి. ఆ విధంగా బుద్ధి చెప్పినట్టయితే అధికారులు దిగిపోతారు. తర్వాత మనం ఈ యాక్ట్ని రద్దు చేసుకోవచ్చు. ఎందుకంటే మాకు భారత రాజ్యాంగం కల్పించిందండి. భారతదేశంలో నివసించే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వ్యక్తి స్వేచ్ఛ ఉంది, అలాగే ఆ భూములు పొందే స్వేచ్ఛ ఉంది. ఆ విధంగా నివసించాలి తప్ప మీరు ఒక్కరే భారతదేశంలో మీరు ఒక్కరే వ్యతిరేకంగా వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు.
దీని మీద న్యాయ పోరాటం ఇప్పుడు ఆల్రెడీ మీరు అడ్వకేట్స్, బార్ అసోసియేషన్ మెంబర్స్ ఇక్కడ అందరూ ఉన్నారు, మొత్తం అందరూ ఉన్నారు. దీని మీద న్యాయ పోరాటం ఏ విధంగా చేయబోతున్నారు? న్యాయస్థానాల మీద, న్యాయస్థానాల్లో ఏదైనా పోరాడే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
డెఫినెట్గా అండి, మేము ప్రజలు, న్యాయవాదులు అంటేనే ప్రజల మనుషులు, సోషల్ ఇంజనీర్స్. మేము సోషల్ లాయర్లు అంటే సోషల్ ఇంజనీర్స్. మేము సొసైటీ, నేషన్ తాలూకా, సొసైటీ తాలూకా పరువుని కాపాడే వ్యక్తులు, వెల్ఫేర్ కాపాడే వ్యక్తులు న్యాయవాదులు. ఈరోజు ప్రజలకి ఇది తెలియదు కాబట్టి, నష్టం వాటిల్లుతుంది కాబట్టి మేము గత 4 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా 50,000 మంది లాయర్లు ప్రజల తరపున పోరాడుతున్నాం. మా విధులు కూడా బహిష్కరించాం. మాకు ఒంట్లో బాగోలేకపోయినా ఆడపిల్లలు కూడా మా ఒంటింట్లో బాగోలేకపోయినా కూడా వచ్చి ప్రజలకి నష్టం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఇక్కడికి వచ్చారు. డెఫినెట్గా మేము పోరాడి ఈ హక్కుని ఈ యొక్క ల్యాండ్ టైటిల్ యాక్ట్ని రద్దుపరిచే వరకు కూడా మేము ముందుకెళ్తాం. ఆ విధంగా మేము సుప్రీంకోర్టులో పిల్లు వేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. రిట్ పిటిషన్ వేసి ఇది క్యాన్సిల్ చేపిస్తాం. అలాగే ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇటువంటి ప్రజాకంటక యాక్ట్లు తీసుకొచ్చి మన పొలాలు తోసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కాబట్టి, వాళ్ళ వ్యక్తులకు ఇచ్చుకోవడానికి చూస్తున్నారు కాబట్టి, జ్యుడిషియరీని కూడా వాళ్ళ చేతిలో తీసుకోవాలనుకుంటున్నారు కాబట్టి, ఆ విధంగా రాజు అవుతారు అనుకుంటున్నారు కాబట్టి ప్రజలు అప్రమత్తత మెలిగి ఇటువంటి యాక్టులు తీసుకొచ్చిన వాళ్ళందరినీ కూడా మీరు రానున్న ఎలక్షన్లో ఓడించాలని చెప్పేసి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
అది పలగా శ్రీరామ్మూర్తి గారు, అదేవిధంగా బార్ కౌన్సిల్ విశాఖపట్నం జనరల్ సెక్రటరీ, అదేవిధంగా అధ్యక్షులు మొత్తం అందరూ కూడా చెప్పిన విషయాలు. ఈ ఏపీ ల్యాండ్ title act కానీ అమలైతే ప్రజల ఆస్తులకి తీవ్రమైన ఇబ్బందులు కలుగుతాయి, ఆస్తులు అన్యక్రాంతం అయిపోయే పరిస్థితి ఉందనేసి చెప్తున్నారు. దీన్ని కానీ విరమించుకోకపోతే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అదేవిధంగా సుప్రీంకోర్టులోని హైకోర్టులో రిట్ పిటిషన్ వేసి న్యాయ పోరాటం చేస్తామనేసి చెప్తున్నారు. కెమెరా పర్సన్ మోహన్తో గణేష్, ISM MEDIA, Vizag.